అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కొబ్బరితో మైసూర్ పాక్ చేశానండి. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. కానీ ఈ మైసూర్ పాక్ని మనం స్వీట్ కింద బంతిలో పెట్టుకున్నా, ఎక్కడైనా గుళ్ళో ప్రసాదం కింద ఇచ్చినా, దేనికైనా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నాకు 160 ఎంతో పెట్టుబడి అయింది, కానీ 35 ముక్కలు వచ్చినాయి. ఒక కేజీ ముక్కలకు వచ్చినాయి. ఆ కేజీ ముక్కలు మనం కొనాలంటే 200, 250 అవుతాయి. అయినా ఈ స్వీట్ ఎక్కడ దొరకదో, స్వయంగా మన చేతులతో మనం చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, బయట ఎక్కడ దొరకదనమాట. దీనికి కావాల్సింది ఒక 50 గ్రాములు నేను ఇదేంటి శనగపిండి తీసుకున్నాను. ఒక స్పూను నెయ్యి వేసి శనగపిండి అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. అది ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మీడియం సైజ్ చిన్న కొబ్బరి 3 కొబ్బరికాయలు తీసుకున్నాను. ఆ 3 కొబ్బరికాయల పేళ్ళు చిన్న చిన్న ముక్కలు కోసి మిక్సీలో పొడి పొడిగా పైన నల్లగా ఉన్నదంతా తీసేసి వైట్ పార్ట్ ఉంటుంది చూసారా, ఓన్లీ ఆ వైట్ పార్ట్ మట్టుకి నేను చక్కగా మిక్సీలో వేసి కూరలా తీసాను. అదంతానే చక్కగా వైట్గా ఉంటుంది కదా, నల్ల నల్లగా లేకుండా ఉంటుందని. తర్వాత దాంట్లో డ్రై ఫ్రూట్స్ కోసం కొంచెం ఒక 10 బాదం పప్పులు, ఒక 10 జీడిపప్పులు చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేపుతున్నాను నేతిలోను. తర్వాత నల్ల కిస్మిస్ ఉంది నా దగ్గర, నల్ల కిస్మిస్ వేసుకుంటున్నాను. ఇవన్నీ నేతిలో దోరగా వేపేసి పక్కకు తీసేసుకోవాలి. ఫస్ట్ శనగపిండి వేపేసాము. అది ఒక 50 గ్రాములు, 3 కొబ్బరికాయలకి ఒక 50 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ నిండా కొబ్బరి వచ్చింది కదా, ఒక పావంతు మనం అరొంతు కానీ పావంతు కానీ మనం శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ కప్పు నిండా మనకి కొబ్బరి వచ్చింది కాబట్టి నేను అందులో ఒక పావంతు శనగపిండి తీసుకున్నాను. ఎందుకంటే మనకి కొబ్బరి ఫ్లేవరు, కొబ్బరి మైసూర్ పాకు అన్నాం కాబట్టి కొబ్బరి ఫ్లేవర్ తెలాలి, మనకి మైసూర్ పాకులా ఉండకూడదు. ఫ్లేవర్ దేంతో బేస్ పెట్టుకున్నామో ఆ బేస్ మనకి టేస్ట్ తెలియాలి కాబట్టి చక్కగా కొద్దిగా నేతిలో ఈ కొబ్బరిని బాగా వేపేసాను. వేపేసిన తర్వాత దేంతో కొబ్బరి తీసుకున్నానో దాంతోనే ముప్పావు వంతు పంచదార వేసుకున్నాను. అంటే ఒక అర కేజీ పంచదార పట్టింది నాకు. దాంట్లో ముప్పావు వంతు అర కేజీ పంచదార అనమాట. ఆ పంచదార వేసి చక్కగా కొద్దిగా దగ్గరగా అది కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత పాలు ఒక పావు లీటర్ పాలు మరగబెట్టి చల్లారబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఆ పావు లీటర్ పాలు ఈ కొబ్బరికూర బాగా ఏగి పంచదార అంతా బాగా కరిగిన తర్వాత ఆ పాలు పోసి బాగా కొత్త కొత్త ఉడకనివ్వాలి. అలా ఉడికి ఈ టైంలో మనం చక్కగా ఈ పాలతో ఈ కొబ్బరి పంచదార ఉడుకుతుంది కదా, అలా ఉడికే టైంలో నేను ఒక 50 గ్రాములు శనగపిండి వేపి పక్కన పెట్టాను కదా పచ్చివాసన పోయే వరకును. ఆ శనగపిండి వేసి ఉండలనేది లేకుండా బాగా మెత్తగా స్మాష్ కింద మనం చేసేసుకోవాలి. ఒక ఉండ కూడా ఉండకూడదనమాట. నేను 50 రూపాయల నెయ్యి అన్నాను కదా, నేను ఒక కప్పుడు నెయ్యి తీసుకున్నాను. నాకు ఆ కప్పుడు నెయ్యి నేను కొంచెం కొంచెం పోసుకుంటూ ఉంటానన్నమాట. మనకి అలా పోయడంలో ఈ కొబ్బరి బర్ఫీ అనేది మెత్తగా వస్తుంది, కొబ్బరి మైసూర్పాకు. ఇప్పుడు యాలకుల పొడి వేసాను. నెయ్యి కొంచెం కొంచెం పోస్తూ ఉన్నాను అప్పుడప్పుడును. అలాగా చక్కగా మనకి టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉండి తినడానికి మెత్తగా స్మూత్గా వస్తుంది అనమాట. అందుకు నేను పోసుకున్నాను నెయ్యి. మీకు నచ్చితే నెయ్యి పోసుకోండి, లేదంటే నూనె పోసుకోండి. నూనె అయితే స్వీటు బాగోదు, వెగిట్టుగా ఉన్నట్టు ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు నెయ్యే పోస్తాను. కొంచెం చేసిన చక్కగా ఇది మనకి ప్యాన్ని వదిలే వరకు మనం అలా తిప్పుకుంటూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు పట్టేస్తుంది, పట్టేసి మాడ వచ్చేస్తుంది అనమాట. అందుకని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా అలా తిప్పుకుంటూ ఉండాలి. నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసాను. ఇంక దగ్గర పడుతుందన్న టైంలో వేస్తే మనకి డ్రై ఫ్రూట్స్కి కూడా ఆ కొబ్బరి అది పట్టి టేస్ట్ తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. అది అలా దగ్గరికి మనకు ప్యాన్ని సపరేట్ అయ్యే వరకు, మనకి పోసిన నెయ్యి తేరే వరకు అలా తిప్పుతూనే ఉండాలి. అసలు మనం పొయ్యి దగ్గర నుంచి పక్కకు కానీ ఎక్కడికి వెళ్ళకూడదు. అలా వెళ్ళామా మన స్వీట్ అనేది పాడైపోతుంది. దానివల్ల ఇదిగో చూడండి, ప్యాన్కి సపరేట్ అవుతుంది చూసారా, వదిలేస్తూ ఉంది. అదే మీకు ఆనమాలు స్వీట్ రెడీ అయింది అనడానికి. ఇంకా మనకు దగ్గరికి వచ్చే వరకు అలా తిప్పేసాం కదా. ఇప్పుడు చక్కగా నెయ్యి రాసి పెట్టి ట్రేలోకి వేసేసుకుంటాను. అలా వేసేసి చక్కగా మనం పరిచేసామనుకో, మనం కొంచెం ఆరిన తర్వాత ముక్కలు కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా కొంచెం డ్రై ఫ్రూట్స్ పైన పెట్టి నేను పైన వేసేసి చక్కగా దాన్ని కొద్దిగా నెయ్యి రాసుకుని లెవెల్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ బరకగా గరుకుగా వస్తుంది కదా, దానివల్ల చక్కగా నెయ్యి ఒక గరిటెకి పామి వెనకాల ఇలా రౌండ్గా సదిరేస్తున్నాను నునుపుగాని. అలా అయితే మనం కోసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. కానీ స్వీట్ అండి మా వాళ్ళకి తెగ నచ్చేసిందండి బాబు. చాలా బాగుందమ్మా, ఎప్పుడూ చేయలేదు కొబ్బరి ఉండలు, కొబ్బరి లౌజే చేయడం తప్ప అని అన్నారండి. చూడండి స్వీట్ అంటే చాలా బాగా వచ్చింది. అదిగో చూడండి స్మూత్గా ఎంత మెత్తగా వచ్చిందో. మీరు ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మా నన్ను మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. చూడండి స్వీట్ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Bye bye.